Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈ రోజు టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈ రోజు అయితే కోలార్ మార్కెట్లో అయితే భారీ స్థాయిలో ధరలు అయితే పడుతున్నాయండి. ధర చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీ టమోటా యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. Fifty rupees to one fifty rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే రెండు వందల రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్న నాటుకాయలో సెకండ్ రకం క్వాలిటీ. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే కొనసాగింది టాప్ ధర. ఇంకా అలాగే సూపర్ టాప్లు వచ్చేసి మండీకి ఒకటి రెండు లాట్లు వచ్చేసి ఐదు వందల డెబ్బై, ఐదు వందల ఎనభై, ఐదు వందల తొంభై, ఆరు వందలు. ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టాప్ వచ్చేసి ఆరు వందల రూపాయలు అయితే కోలార్ సిఎంఆర్ మండీలో పడిందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.